ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం జగన్కు ఊహించని షాక్ మీద షాక్లు అయితే తగులుతోంది. హైకోర్టులో ఊహించని ట్విస్ట్ అయితే అయిందనమాట. లండన్ వెళ్లేందుకు ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఆదేశించాలంటూ అంటే మాజీ సీఎం జగన్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ అయితే జరిపింది. jagan లండన్ టూర్కు సిబిఐ కోర్టు ఇప్పటికే అనుమతి ఇచ్చిందని ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చిన తర్వాత ప్రజాప్రతినిధులు కోర్టు షరతులు విధించిందని హైకోర్టుకు అయితే తెలిపారు. ఈ విధంగా షరతులు విధించడం సరికాదన్నారు. ఎన్ఓసి ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ పిటిషన్పై తదుపరి విచారణను హైకోర్టు సోమవారానికి వాయిదా వేసింది. ఈ నెల 3 నుంచి 25 వరకు లండన్ వెళ్లేందుకు సిబిఐ కోర్టుకు jagan అనుమతి ఇవ్వగా, విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో ఉన్న పెండింగ్ కేసులపై ఎన్ఓసి తీసుకోవాలంటూ ఇటీవల పాస్పోర్ట్ కార్యాలయం jaganకు లేఖ రాసింది. ఎన్ఓసి కోసం ప్రజాప్రతినిధుల కోర్టులో jagan పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం షరతులు విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ షరతులపై jagan హైకోర్టును అయితే ఆశ్రయించారన్నమాట. సో ఈ విధంగా మాజీ సీఎం జగన్ను ఇక్కడ మ్యాక్సిమం బయటికి వెళ్ళనివ్వకుండానే అన్నట్టుగా అడ్డుకుంటున్నట్టుగానే సో ఈ న్యాయ వ్యవస్థలన్నీ కూడా మొత్తంగా న్యాయ వ్యవస్థలు అయితే మొత్తం మ్యాక్సిమం అయితే ఇవ్వడం జరిగింది. అయితే రాజకీయ నాయకులకు సంబంధించి ఈ కోర్టులో అయితే ఇబ్బంది కలుగుతుంది అనమాట. ఇప్పుడు దీనికి షరతులు అయితే పెట్టడంతో ఇలాగా ప్రతి షరతుతో ఎలా వెళ్తామని చెప్పేసి ఆయన అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు కోర్టులోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.